హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసి వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఈరోజు ఏంటి అంటే మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ సెవెన్ టు వన్ వరకు అయితే ఏమేం చేస్తామో, ఏం పనులు చేస్తామో వీడియో అయితే తీసాను. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. సో పొద్దుటే లేవగానే పాప అయితే లేచింది నాతో పాటు. సో పాపనైతే మా అక్క ఎత్తుకుంది, నేనైతే ఈ బయట వరండా అయితే తుడుస్తున్నాను అనమాట. సో ఇదంతా చుట్టుపక్కల మొత్తం తుడిచేస్తున్నాను. సో ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇల్లు. మా అక్క వాళ్ళ ఇంటికి చెప్పాను కదండి, థర్డ్ మంత్లో తీసుకెళ్ళిందని నన్ను. సో థర్డ్ మంత్లో తీసుకెళ్ళింది. అక్కడైతే మేము వన్ వీక్ అయితే ఉన్నాము. సో వన్ వీక్ అక్కడ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. దానిలో భాగంగా ఒకరోజు వీడియో అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి మా పాప అయితే టిఫిన్ చేస్తుంది. సో అదంతా క్లీన్ చేస్తాను కదా, అక్క అయితే టిఫిన్ వేసుకొచ్చింది, దోశలు టిఫిను. సో పిల్ల అయితే తింటుంది అనమాట మా పాప. సో ఇక్కడ వచ్చేసి నేను చేస్తున్నాను టిఫిను. మా అక్క వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసే ముందు ఖచ్చితంగా ఈ కీర, తర తర్వాత క్యారెట్ ఖచ్చితంగా ఇవైతే డైలీ తింటారు వాళ్ళు. సో అవైతే కట్ చేసేసి ముందుగానే ప్లేట్లో చక్కగా డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తుంది. అవి తిని తర్వాత టిఫిన్ చేస్తారనమాట. సో అయిపోయిన తర్వాత పిల్లలు అక్క వాళ్ళు కూడా డైలీ అలా తినడం టిఫిన్ ముందు వాళ్ళకి అలవాటు. అలాగే బ్రష్ చేసిన వెంటనే కూడా వాటర్ ఖచ్చితంగా వాళ్ళైతే తాగుతారు. సో అందరూ కూడా తాగుతారు, కానీ అవి చాలా మంచి అలవాట్లు అనమాట. అందరూ కూడా అట్లానే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా పాటించాలి. సో ఇప్పుడైతే అందరం కూడా టిఫిన్ చేసేస్తాం. అలాగే పిల్లల్ని అయితే అక్క స్కూల్కి రెడీ చేస్తుంది. ఇక్కడైతే షర్లీ కోన్ అయితే చూపిస్తుంది. పాప బర్త్డేకి అయితే వాళ్ళిద్దరికీ కూడా కోన్ అయితే పెట్టామన్నమాట. సో చూపిస్తుంది. ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్లు అన్నీ రెడీ అయిపోయినాయి. టిఫిన్ చేస్తారు, వాళ్ళని రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపిస్తుంది. బస్ అయితే మిస్ అయ్యారు ఈరోజు వాళ్ళు. సో అందుకని బావగారు అయితే వాళ్ళని స్కూల్లో దిగించడానికి తీసుకెళ్తున్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇక జినుషుకి అయితే అసలు ఫుల్ బోర్ కొడుతుంది అనమాట. వాళ్ళు వచ్చేంతవరకు కూడా వాడు అక్కడే ఆడుకోవడానికి పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. సో వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంకా చాలా బాగా ఆడుకుంటారు పిల్లలు నలుగురు కూడా. పిల్లలు వెళ్ళిన తర్వాత అక్క వీళ్ళిద్దరికీ మా పిల్లలకు కూడా చక్కగా రెడీ చేసి వాళ్ళని కూడా పడుకోబెట్టి ఇక మళ్ళీ నాకైతే వంట అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడు నాకైతే వంట చేస్తుంది. నాకు వచ్చేసి ఇక్కడ కాకరకాయ కర్రీ అయితే చేస్తుంది. మా అక్క కాకరకాయ కర్రీ అస్సలు చేదు లేకుండా చాలా బాగా చేస్తుంది. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. చాలామంది కాకరకాయ అనగానే అసలు ఇష్టపడరు, చేదుగా ఉంటుందని చాలా వరకు చాలామంది తినరనమాట. చాలా హెల్త్కి మంచిది ఇది, ఖచ్చితంగా అందరూ తినాలి.
పై పొట్టు తీసేసుకొని వీటిని కట్ చేసుకున్న తర్వాత ఉప్పు నీటిలో వేసి బాగా కడగాలన్నమాట. సో అట్లా అట్లా చేస్తుంది మా అక్క. సో అందుకని చాలా వరకు ఇక్కడే కొంచెం చేదు పోద్ది. ఆ తర్వాత వీటిని కడిగిన తర్వాత ముందుగా నూనెలో వేయిస్తుంది. వీటిని ఒక ఐదు లేదా పది నిమిషాలు నూనెలో బాగా వేయించి దోరగా వేస్తుంది. ఆ వేయించడం వల్ల ఏంటంటే అక్కడ కూడా చేదు మనకి సగం పోతుంది. చాలామంది అయితే ముందుగా ఆనియన్స్ వేయించుకుంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి, చేదైతే ఉండదు కర్రీ. తర్వాత చాలామంది ఇందులో షుగర్ కానివ్వండి, బెల్లం కానివ్వండి వేస్తారు. సో అట్లా కూడా వేసుకోవచ్చు, అది కూడా మంచిదే. కానీ బెల్లం కూడా లేకుండానే చేదు లేకుండా అయితే మా అక్క అయితే కర్రీ చాలా బాగా చేసింది. ఒకసారి వీడియో చూసి ఇట్లా కనుక ట్రై చేయండి ఎవరైనా, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. అస్సలు చేదు ఉండదని అయితే మాత్రం చెప్పనండి. కాకరకాయ చేదు కాకరకాయ అంటేనే చేదు ఉంటుంది, కానీ మరీ ఎక్కువగా కర్రీలో చేదు లేకుండా కొంచెమైనా తగ్గించుకునేలాగా చేయాలంటే ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అయ్యి చేయండి. ఏంటి అంటే ఆ టిప్స్, ముందుగా మనం కట్ చేసుకున్న ముక్కలను అయితే ఉప్పు నీటిలో కడగాలి ఒక రెండు మూడు సార్లు. తర్వాత వచ్చేసి కడిగిన ముక్కల్ని ఏం చేయాలంటే ఆయిల్లో ముందుగా వేయించుకోవాలి. ఐదు లేదా పది నిమిషాలు వీటిని కూడా వేయించుకొని దోరగా మనకి కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని వేయించుకుంటే ఆ చేదు అనేది కొంతలో కొంతైనా తగ్గుద్ది. మొత్తం తగ్గిపోద్ది, మొత్తం అసలు కర్రీనే చేదు ఉండదని అయితే నేను చెప్పను, కొద్దిగా అయితే చేదైతే తగ్గుద్ది అనమాట. సో ఇట్లా ట్రై చేయండి, టిప్స్ రెండు ఫాలో అయ్యి. ఇంకా మాకు ఇంకా చేదు తక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు షుగర్ కానివ్వండి, బెల్లం కానివ్వండి కొంచెం వేసుకుంటే చేదు తగ్గుద్ది అనమాట. సో మా కర్రీ అయితే ఇక్కడ నాకు కర్రీ అయితే రెడీ చేసింది అక్క, రైస్ అయిపోయింది. అలాగే డైలీ నాకు ఒక కోడిగుడ్డు అయితే ఇస్తుంది అక్క. సో ఇక్కడ కోడిగుడ్లు కూడా ఉడకబెడుతుంది. అవి అయిన తర్వాత ఇది వచ్చేసి మార్నింగ్ చేసిన కర్రీ పిల్లలకైతే బాక్స్లోకి చేసింది కదా, చిక్కుడుకాయ కర్రీ అయితే చేసింది వాళ్ళకి. వాళ్ళకి డైలీ అక్క అయితే ఫైవ్ థర్టీ టు సిక్స్ ఆ టైంలో లేచి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తుంది. అలాగే కర్రీ, ఫుడ్ కూడా అన్నీ రెడీ చేసి వాళ్ళకైతే ఎయిట్ థర్టీ ఎయిట్ కల్లా రెడీగా ఉంచాలన్నమాట పిల్లలకి. సో ఇక్కడ వచ్చేసి మా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నాకు ఫుడ్ నా ప్లేట్ చూసారా, ఇట్లా డెకరేట్ చేసుకుని మంచిగా తినేసాను అనమాట. మీరేం తిన్నారు మధ్యాహ్నం లంచ్లోకి నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా కర్రీ వచ్చేసి కాకరకాయ కర్రీ అయితే ఈరోజు నేను తిన్నాను. మీరేం తిన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా అక్క వచ్చేసి అంతకు ముందు రోజు జీవీ మాల్కి అయితే వెళ్ళింది ఏలూరులోను. సో పిల్లలకైతే బట్టలు తీసుకొచ్చింది. సో ఆ బట్టలు అయితే నేను మీకు చూపిస్తున్నాను, చాలా బాగున్నాయండి ఫ్రాక్లు అయితే. రెండు ఫ్రాకులు ఏమో పాపకు తీసుకుంది షర్లీకి, బాబుకైతే మూడు జతలు తీసుకుందనమాట. ఇవి షార్ట్, టీ షర్ట్లు. క్లాత్ అయితే చాలా బాగున్నాయి. జీవీ మాల్లో తీసుకుంది, చాలా బాగున్నాయి. ఏలూరులో చేశారనమాట ఈ షాపింగ్. తర్వాత అక్క వాళ్ళ నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మేము కూడా కొంచెం చిన్న షాపింగ్ అయితే చేసి వచ్చాము. అది నెక్స్ట్ వీడియోలో చెప్పాను, మీకు చూపిస్తాను. సో చూడండి.
వీడియో అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఎవరు కూడా బోర్ ఫీల్ అవ్వకుండా చూడమని అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో చూస్తున్నారు, టీ షర్ట్లు అయితే చాలా బాగున్నాయి అన్నీ. అన్ని పనులు కూడా అయిపోయిన తర్వాత ఇక తినేసిన తర్వాత కాసేపు అక్క అయితే పాపతో ఆడుకొని పర్లా పడుకున్నాం అనమాట.